శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. వృశ్చిక రాశి వాళ్లకు రేపటి నుండి కూడా రాజయోగం పట్టబోతూ ఉంది. దేవుడు దిగి వచ్చినా సరే, ఎవరు అడ్డుపడ్డా సరే మీ అదృష్టాన్ని ఆపలేరు. మీకు గోల్డెన్ టైం మొదలయ్యింది. జీరో నుండి హీరోగా ఎదగబోతున్నారు. కోట్లకు పడగలెత్తబోయేటటువంటి అవకాశాలు మీకు రాబోతూ ఉన్నాయి అనే చెప్పుకోవచ్చు. మరి వృశ్చిక రాశి వారికి రాజయోగం ఏ విధంగా పట్టబోతూ ఉంది, అలాగే వారి యొక్క అదృష్టం అనేది ఎలా ఉండబోతూ ఉంది, ఆర్థిక పరంగా, కెరియర్ పరంగా, వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా ఈ రాశి వ్యక్తులకు ఎలాంటి ఫలితాలు అనేవి ఉండబోతూ ఉన్నాయి అనే విషయాలన్నింటినీ మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి. అన్ని విషయాలు అయితే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే వృశ్చిక రాశి రాశి చక్రంలో 8వ రాశి. ఈ వృశ్చిక రాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. ఇక ఈ వృశ్చిక రాశి జాతకులకు వీరి యొక్క జీవితంలో ఉన్నతమైనటువంటి ఫలితాలు అనేవే దక్కించుకోబోతూ ఉన్నారు. వీళ్లకు గోల్డెన్ టైం అనేది ప్రారంభం అయినట్టే. ఈ వృశ్చిక రాశి వ్యక్తులకు ఆగస్టు 31వ తేదీ నుండి కూడా రాజయోగం వలన శుభ ఫలితాలు అనేవి అద్భుతంగా పొందబోతూ ఉన్నారు. ముఖ్యంగా సూర్యదేవుడి ప్రభావం చేత రాజయోగం కారణంగా వీరి జీవితంలో ఇప్పుడు ఎన్నో విశేషమైన సానుకూల మార్పులు అనేవి రాబోతూ ఉన్నాయి. ఆర్థిక పరంగా వీరికి భారీ లాభాలు పెరగబోతున్నాయి. సంఘంలోనూ కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి. జీవితంలో ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళనున్నారు. వ్యాపారులకు అద్భుతమైన ఆస్తి, అదేవిధంగా వాహన యోగం, అలాగే పరిస్థితులు మెరుగ్గా మారనున్నాయి. ఇక మీరు ప్రతి ఒక్క విషయంలో కూడా పట్టిందల్లా బంగారంలా మారబోతూ ఉంది. కెరియర్ పరంగా ఎన్నో మార్పులు అనేవే చోటు చేసుకోనున్నాయి. దీని కారణంగా ఉద్యోగం, వ్యాపారంలో సెటిల్ అవుతారు. ఉద్యోగులకు వారు పనిచేసే ఆఫీసులో తోటి ఉద్యోగస్తులతోని అలాగే పై అధికారులతోని సానుకూలమైన వాతావరణం ఏర్పడబోతోంది. సహ ఉద్యోగులు పనుల్లో వీరికి సహకరిస్తారు. పై అధికారులు వీరి పట్ల నైపుణ్యానికి ఇంప్రెస్ అయ్యి ప్రమోషన్లో కూడా ఇంక్రిమెంట్లు కల్పించే విధంగా అవకాశాలు ఇస్తారు. దీని కారణంగా వీళ్ళకి ఆర్థిక స్థితి మెరుగుపడబోతోంది. వ్యాపారులకు పెట్టుబడులు అధికంగా మారుతాయి. వ్యాపారాలు కూడా లాభాల బాటలో నడుస్తాయి. పెండింగ్ బిల్స్ ఏమైనా ఉంటే అవి మీ చేతికి రాబోతున్నాయి. ఈ వృశ్చిక రాశికి చెందిన వివాహితులకు సంతానయోగం కలగబోతూ ఉంది. ఎన్నో సానుకూల ఫలితాలే రానున్నాయి. కుటుంబంలో కూడా అందరూ ఆనందంగా సంతోషంగా మారుతారు. బంధువుల నుండి కూడా శుభకార్యాలకు ఆహ్వానాలు అందుతాయి. స్థిరాస్తి కొనుగోలు చేస్తారు. ఆర్థికపరమైనటువంటి అభివృద్ధి పొందబోతున్నారు. ఈ సమయంలో కోర్టు పరమైనటువంటి కేసులేమైనా ఉంటే అవి మీకు ఇప్పుడు సానుకూల ఫలితాలను ఇచ్చే విధంగా అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి.
మీ జీవితం అనేది ఇప్పుడు ఎంతో ఆనందకరంగా మారబోతూ ఉంది. గతంలో ఎవరైతే మిమ్మల్ని కించపరిచి అవహేళన చేసి మాట్లాడారో ఈ సమయంలో వాళ్ళే మీ కాళ్ళ దగ్గరకు వస్తారు, మిమ్మల్ని క్షమాపణలు కోరుకుంటారు. అలాగే శత్రువులు కూడా మీకు ఈ సమయంలో మిత్రులుగా మారతారు. ముఖ్యంగా వీరికి గోల్డెన్ టైం స్టార్ట్ అయినట్టే లెక్క. వీరి లైఫ్ అనేది అద్భుతంగా మారబోతూ ఉంది. వృశ్చిక రాశి వ్యక్తులకు జీవితంలో ఉన్నత స్థితికి చేరుకుంటూనే ఉంటారు. ఈ అదృష్టం కారణంగా మీరు ఉన్నతంగా మీ జీవితంలో ఎదుగుతారు. మీ భవిష్యత్తుకు సంబంధించి సహాయం అనేది అద్భుతంగా పొందుతారు. మీ యొక్క ఆస్తిని స్థిరత్వం చేసుకుంటారు. నూతన ఆదాయ మార్గాలను మీరు పెంచుకుంటారు. వృశ్చిక రాశి వ్యక్తులకు రేపటి నుండి వృత్తి వ్యాపార పరంగా మీరు అనుకున్న విధంగా ఫలితాలు అందుకుంటారు. ఎంతో కాలంగా కొత్తగా వ్యాపారాన్ని ప్రారంభించాలని ఎదురు చూస్తున్న వాళ్లకు ఈ సమయంలో మీ వ్యాపారం ప్రారంభించుకోవచ్చు. ఎంతో అనుకూలత స్థితి అనేది ఏర్పడబోతూ ఉంది. అదృష్టం అనేది మీ వెన్నంటే ఉంటుంది. కాబట్టి ఆ దేవతల యొక్క ఆశీర్వాదాలు కూడా మీకు అద్భుతంగా ఉంటున్నాయి అనే చెప్పుకోవచ్చు. కాకపోతే వ్యాపారాలు ప్రారంభించే ముందు మీరు తొందరపాటు డెసిషన్స్ తీసుకోవద్దు. ఒకటికి రెండు సార్లు ఆలోచించిన తర్వాతనే, అనుభవం ఉన్న వాళ్ళను సంప్రదించిన తర్వాతనే, మీ కుటుంబ సభ్యుల సలహాలు తీసుకున్న తర్వాతనే ముందుకు వెళితే మీ జీవితంలో ఉన్నతమైన శిఖరాలను ఖచ్చితంగా పొందుతారు. అన్ని రంగాలలోనూ కూడా అద్భుతమైన విజయాలు అనేవి మీకు దక్కుతాయి. పట్టిందల్లా బంగారం అవుతుంది.